హాయ్ అండి, ఈరోజు మనం gongura pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని నువ్వులు వేయించి పక్కకు తీసుకోవాలి. నువ్వులు వేయించి ఇలా పక్కకు తీసి పెట్టుకోవాలి. నేను పల్లీలు కూడా వేస్తానండి. పల్లీలు కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. పల్లీ బాగా ఫ్రై అయినాక కడిగి పెట్టుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసాక మూత పెట్టేసుకోవాలండి. ఇవి ఫ్రై అయినాయో లేదో ఒకసారి కలుపుకొని పచ్చిమిర్చి ఫ్రై అయినాయండి. దీంట్లోనే మనం కడిగి పెట్టుకున్న గోంగూరని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టేస్తే ఇదంతా స్టీమ్కి దగ్గరకు అయిపోతుందండి. గోంగూర దగ్గరకు అయిపోయిందండి. కొంచెం మిక్స్ చేసుకొని ఇంకా కొంచెం బాయిల్ అవ్వాలి. ఇంకొంతసేపు మూత పెట్టుకొని ఉంచి ఉంచితే దగ్గరకు అయిపోతుంది. ఇది బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇలానే దించేసుకొని చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. దించేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత జీలకర్ర, వెల్లుల్లి, కొంచెం పచ్చి ఉల్లిగడ్డ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చల్లగా అయిందండి. ఇది మిక్సీ జార్లోకి తీసుకుందాం.
ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు వేసేసుకోవాలండి ఇందులో. నువ్వులు హెల్త్కి కూడా చాలా మంచిది. అలానే జీలకర్ర, వెల్లుల్లి, పచ్చి ఆనియన్ ఇలా కట్ చేసుకున్నది వేసుకుంటే అంటే గ్రైండ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. వాటర్ యాడ్ చేయం కదా, అందుకోసం ఆనియన్ అన్నమాట. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మిక్సీ అయిపోయింది, ఇంకొకసారి వేసి దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. దీనికి పోపు వేసుకుందామండి. అదే బౌల్లో మనం కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు వేసుకుంటే రెడీ అండి. ఇలానే సర్వ్ చేసేసుకుంటే రెడీ అయిందండి. ఇలానే మనం